ఈ రోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ విజయభాస్కర్ నేను అబ్దుల్ ఫైజ్ భార్యనండి వైసీపీ తరఫున మేము తిరిగినందుకు ఇది కక్ష సాధింపు చర్య మేము పెళ్ళి ఇంట్లో అందరం ఆడవాళ్ళమే ఉన్నాము వాళ్ళ మనుషులే వచ్చారు ఏదో ఒక సాకుతో మా ఇంట్లో దూరి మా వాళ్ళని కొట్టి కెమెరాలు ధ్వంసం చేసి మా ఆడవాళ్ళందరినీ బెదిరించి వాళ్ళే వెళ్ళినారు మేమేం చేయలేదు పెళ్లి ఇంట్లో అందరు సందడిగా ఉండే ఇంట్లో బలవంతంగా దూరి మా మీదికి వచ్చి మా వాళ్ళను కొట్టి మళ్ళీ ఇది మేమే కొట్టినాము మా వారిని మర్డర్ కేసులు ఇలికిస్తామని చెప్పి తీసుకొచ్చినారు ఇది ఎక్కడ అన్యాయం అండి ఇది ఇది కక్ష సాధింపు ఊరికి పెద్ద ఒక మినిస్టర్ ఉండి మమ్మల్ని మమ్మల్ని అందరికి కాపాడుకునే బాధ్యత ఆయనది ఇంట్లో పెళ్ళి మూడు రోజులు కూడా కాలేదు పెళ్లి కూతురు తీసుకొని పెళ్లి కొడుకుని తీసుకొని వచ్చినాం మేము మేము సాహబుళ్ళము పడదాల ఉన్న వాళ్ళము మా ఇంట్లో దూరి మమ్మల్ని మా వాళ్ళని కొట్టి మమ్మల్ని భయభ్రాంతులు చేసి మమ్మల్ని ఉల్టాగా ఏం చేసినారు మా మీదనే కేసులు పెడుతున్నారు పెళ్లి కొడుకు ఏం చేసినారండి పెళ్లి కూతురు ఏం చేసింది మీకు అందరికీ తెలుసు పెళ్ళి ఇంట్లో ఎలా ఉంటుంది అనేది ఇది ఎక్కడ అన్యాయం నేను అడుగుతున్నాను పెళ్ళై మూడు రోజులు కూడా కాలేదు మమ్మల్ని అందరినీ కాపాడాల్సిన బాధ్యత ఊరికి పెద్ద ఆయన ఆయన తరపు నుంచి మాకు ఇబ్బంది వస్తే మేము ఎవరికి దగ్గర ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఇది ఎక్కడ అండి ఇది కక్ష సాధింపు చర్య మా వారిని వెంటనే విడుదల చేయాలి ఇది ఉల్టా కేసు చూడండి ఇది తప్పుడు కేసు మా వారిది ఏ తప్పు లేదు దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాము మేము దేవుని మీదకి వదిలేసినాను ఆయన చూసుకుంటాడు నేను చెప్పదలుచుకున్నది ఇదే నేను ఫైజ్ వాళ్ళ అబ్బాయినండి నేను నేను ఫైజ్ అబ్బాయి నండి మొన్న పెళ్ళిలో ఇట్లా డ్రోన్ గురించి కొంచెం ఇష్యూ జరిగింది వాళ్ళు ఏమి చూడకుండా ఏమి చెప్పకుండా డైరెక్టర్ వచ్చి కొట్టడం కెమెరాల్ని ధ్వంసం చేయడం అంతా జరిగింది అయినా కూడా మేము ఎవరిని ఏం చేయలేదు పెళ్లి ఇంట్లో ఎవరు అందరు లేరు అందరు బయటికి వెళ్ళినారు అంత ఆడవాళ్ళు ఒకటే ఉన్నారు ఆ టైంలో వచ్చి ఇలా చేసినారు కొట్టినారు బాగా డ్రోన్లన్నీ కొంచెం ధ్వంసం చేయడం జరిగింది ఇప్పుడు మళ్ళీ ఎదురుగా మేమే వాళ్ళని కొట్టినామని చెప్పి తప్పుడు కేసుల్లో మా నాన్నగారిని నా మీద కేసు పెట్టినారు వెళ్ళి మూడు రోజులు అయింది నా మీద కూడా కేసు పెట్టి మా పెద్దనాయన్ని కూడా కేసులో పెట్టినారు పాపం ఎవరు ఏమి చేయలేదు మేము కూడా ఎవరిని ఏం చెప్పలేదు అయినా కూడా ఇట్లా తప్పుడు కేసుల్లో మమ్మల్ని ఇరికిచ్చి అంత ఇంత ఇబ్బంది పెడుతున్నందుకు మేమైతే చాలా బాధపడుతున్నామండి మా నాన్నగారిని అయితే ఖచ్చితంగా ఇప్పటికిప్పుడు వదిలేయాలని నేను కోరుకుంటున్నాను அந்தேரண்டி ஹலோ சார் பண்ணா பாடி போவால மேடம்